శ్రీ గురుభ్యో నమః. శివానందలహరిలోని 20వ శ్లోకానికి అర్థం తెలుసుకుందాం. 19వ శ్లోకంలో స్వామివారు దురాశాభూయిష్టే అంటూ అక్కడ సంపదల పట్ల ఆశని గురించి వివరించారు. ఇక్కడ 20వ శ్లోకంలో మోహం గురించి తెలియజేస్తున్నారు. సదా మోహాటవ్యాం చరతి యువతీనాం కుచగిరౌ నటత్యాశాశాఖ స్వటతి జటితి స్వైరమపితా కపాలిన్ భిక్షో మే హృదయకపిమత్యంత చపలం దృఢం భక్త్వా బద్ధ్వా శివభవదధీనం కురు విభో. స్వామివారిని పలు విధాలా సంబోధన చేస్తూ ఉన్నారు. హే విభో, హే శివ, హే కపాలిన్ అంటూ. హే విభో సర్వవ్యాపకుడా, హే శివ ఓ సుఖస్వరూపుడా, హే కపాలిన్ ఓయి బ్రహ్మ కపాలము చేత ధరించి ఉండెడివాడా. సదా ఎల్లప్పుడూ, మోహాటవ్యాం మోహం చేత, మోహాటవ్యాం చరతి యువతీనాం కుచగిరౌ ఎల్లప్పుడూ మోహంలో పడి కోరికల వెంట తిరుగుతూ, నటత్యాశాశాఖ నాట్యం చేస్తూ ఉంది, ఆశాశాఖ ఆశలనే కొమ్మలపైన, ఎవరు అంటే మనస్సు, అంటే తిరుగుతూ ఉంది, జడితి అంటే శీఘ్రంగా తిరుగుతుంది, అభిత అంతటా, స్వైరం అంటే స్వేచ్ఛా విహారం చేస్తోంది. అందుకని కపాలిన్ అంటే బ్రహ్మ కపాలంని చేత ధరించిన వాడా. కపాలం అంటే ఇక్కడ పుర్రెకు చిహ్నం కదా, మన పుర్ర జ్ఞానానికి ప్రతీక ఇది. భిక్షువు అంటే అడుక్కునేవాడు. ఇక్కడ అడుక్కునేవాడు ఏం చేస్తాడు అంటే ఒక కోతిని పట్టుకొచ్చి మన ఇండ్ల ముందు ఆడిస్తూ దాని ఆట చూస్తూ మనందరం సంతోషించి భిక్ష వేస్తే దాన్ని స్వీకరించి వెళ్తూ ఉంటాడు. అందుకని నువ్వు కూడా భిక్షకుడవు కాబట్టి, ఆది భిక్షువు కాబట్టి నా హృదయం నా మనస్సు అనే కోతిని తీసుకుని దాన్ని ఆడించి అడుక్కుని సొమ్ము చేసుకోమని చెప్తూ ఉన్నారు ఇక్కడ. హృదయ కపి అంటే హృదయం అనే కోతి, నా హృదయం అనే కోతి. నా హృదయం అనే కోతి ఎలాంటిది అంటే అత్యంత చపలం, అంటే ఒక చోట కూడా స్థిరంగా ఉండటం లేదు, ఆశలనే కొమ్మల మీద ఎగురుతూ ఉంది. జడితి అంటే శీఘ్రంగా, అది కూడా వెంట వెంటనే ఈ కోరిక తీరి తీరకముందే మరో కోరిక, మరో కోరిక, ఇలా స్వేచ్ఛగా విహారం చేస్తుంది, స్వైర విహారం చేస్తోంది. అందుకని ఈ నా మనస్సు అనే కోతిని నువ్వేం చేయాలి అంటే దృఢం భక్త్వా బద్ధ్వా, దృఢం భక్త్యా బద్ధ్వా, దృఢమైన తాడు తీసుకొని దాన్ని బాగా గట్టిగా బంధించేసి శివ భవదధీనం కురు అంటున్నారు. ఓ మంగళస్వరూపుడా, నాకు మంగళాలను ప్రసాదించేవాడా, నీ ఆధీనం చేసుకో అంటున్నారు. ఇక్కడ నా మనసుని నీకు సమర్పిస్తున్నాను, నీ ఆధీనం చేస్తున్నాను అని అనట్లేదు, నువ్వే దీన్ని తీసేసుకో అంటున్నారు. ఎందుకంటే మన వల్ల కావటం లేదు, అందుకని నేరుగా స్వామివారికే చెప్పేస్తున్నాం, నన్ను అనుగ్రహించి నా మనసుని నీ ఆధీనంలో ఉంచుకో అని కోరుతూ ఉన్నాం. అంటే భగవద్ అనుగ్రహం లేకపోతే మన మనసుని భగవంతుడికి సమర్పించలేము అని ఇక్కడ తెలియచేస్తూ ఉన్నారు గురువుగారు. శ్లోక తాత్పర్యం: కపాలధారి ఆదిభిక్షు విభు మహామహిమోపేతుడైన దేవా శివ, నా మనస్సనడి కోతి సదా మోహమనే అడవి యందు సంచరిస్తూ ఉంది. మోహాటవ్యాం, మోహమనే అడవి. యవ్వనవతులు అంటే ఇక్కడ స్త్రీని చెప్పినప్పుడంతా మనం గుర్తుంచుకోవలసినది ఏంటి అంటే సంపదలు కోరికలకు చిహ్నం శ్రీమూర్తి. అందుకే యవ్వనవతుల చుట్టూ తిరుగుతూ ఆటలాడుతూ ఉంది. ఆశలనే చెట్ల కొమ్మలపై ఎగురుతూ ఉంది. అది కూడా ఇష్టం వచ్చినట్లు అటు ఇటు వేగంగా పరుగులెడుతూ ఉంది. ఇలా తిరుగుతూ ఉన్న అత్యంత చపలంగా ఉన్న ఈ కోతిని, నా మనస్సనే ఈ కోతిని భక్తి అనే త్రాటితో గట్టిగా కట్టి నీ ఆధీనం చేసుకో స్వామి. కపాలధారి అయి భిక్షాటన చేస్తూ ఉన్న నీకు ఇది తగినదిగా ఉంటుంది. ఈ కోతిని ఆడిస్తూ నువ్వు భిక్ష చేసుకోవచ్చు. నాకు దీని యొక్క అల్లరి తగ్గి హాయిగా ఉంటుంది. ఇది ఉభయులకు, నీకు నాకు ఇద్దరికీ కూడా లాభదాయకమే కదా అని స్వామివారిని మన చేత కోరేటట్లుగా చేస్తోంది ఈ శ్లోకం. ఇక్కడ కపాలం, కపాలం అనేది పుర్రె, జ్ఞానానికి చిహ్నం. ఇదేంటి అంటే స్వామివారిని జ్ఞానేచ్ఛ, మనం జ్ఞానం కోరుకుంటున్నాం. ఈ విషయంలో మనకి కోరికలు అణగాలన్నా, ఈ మోహం తగ్గాలన్నా జ్ఞానం కలిగితేనే తగ్గుతుంది. మనం ఎన్ని పూజలు చేసినా, ఎన్ని తీర్థయాత్రలు చేసినా వీటి వల్ల ఉపయోగం లేదు. మనకు కావలసింది జ్ఞానం. ఈ జ్ఞానం కలిగితే పుత్రేచ్ఛ, విత్తేచ్ఛ, లోకేచ్ఛ అనబడే ఏషణత్రయం ఒకటి ఉంది. దానిని తొలగించుకోవాలి అంటే ఈ జ్ఞానం సిద్ధిస్తేనే అది తొలగుతుంది. సకల దోషాలు దూరమై ఆ తర్వాత జ్ఞానసిద్ధి మనకు కలుగుతుంది. ముందుగా ఈ ఇచ్ఛాత్రయం, దీన్నే ఏషణత్రయం అంటారు. ఈ త్రయం పూర్తిగా తొలగిపోవాలి. ఇది ఎలా తొలగుతుంది అంటే భగవద్ అనుగ్రహం వల్ల జ్ఞానం కలిగితే తొలగుతుంది. అందుకే ఇక్కడ స్వామిని కపాలిన్ అని సంబోధన చేయడంలో ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే నాకు జ్ఞానాన్ని ప్రసాదించు, నాకున్న ఈ ఇచ్చలను తొలగించు అని కోరుకుంటూ ఉన్నాం. శ్రీమాత్రే నమః.